ఒక వ్యక్తి ఇరవై అడుగుల లోతుల్లో ఉన్న వాటర్ లేని స్విమ్మింగ్ పూల్లో ఒక ముసలితో ఇరుక్కుంటాడు. ఆకలితో ఉన్న ముసలికి దొరకకుండా సెవెన్ డేస్ ఎలా బతికి ఉన్నాడు అండ్ అతను ఎలాంటి కష్టాలు పడ్డాడు, మరి తినకుండా ఏం చేశారు, ఆ స్విమ్మింగ్ పూల్ నుంచి ఎలా బతికి బయటపడ్డాడు అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా సాగే ఈ సర్వైవల్ మూవీ గురించి చూద్దాం. లాస్ట్ వరకు చూడండి. ఇక మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్టింగ్ సీన్ లో హీరో ఒళ్ళంతా గాయాలతో స్పృహ లేకుండా ఒక ప్లేస్ లో పడి ఉంటాడు. అతను కళ్ళు తెరిచి చూసేసరికి ఒక ముసలి హీరో కాలిని కొరుకుతుంటుంది. దాని దగ్గర నుంచి తప్పించుకోవడానికి పక్కనే ఉన్న బకెట్ తో దాన్ని కొడతాడు. ఆ ముసలి హీరోని వదిలి వెళ్లిపోతుంది. ఇక్కడితో ఈ సీన్ ని కట్ చేసి సిక్స్ డేస్ బ్యాక్ అని వేస్తారు. అసలు హీరో ఎలా అందులో చిక్కుకున్నాడు అనేది చూద్దాం. ఒక అడ్వర్టైజ్మెంట్ కంపెనీ వాళ్ళు ఒక స్విమ్మింగ్ పూల్ లో షూట్ చేస్తుంటారు. స్విమ్మింగ్ పూల్ లో లైట్స్ సరిగ్గా పనిచేయదు. అప్పుడు షూట్ ని స్టాప్ చేస్తారు. హీరోని పిలుస్తారు. Hero name Day. తనకి ఆ లైట్స్ రిపేర్ చేయమని డైరెక్టర్ చెప్తాడు. అతను కూడా రిపేర్ చేసి వచ్చేస్తాడు. హీరోకి షుగర్ అన్నమాట. అందుకోసం అతను కరెక్ట్ గా ఫుడ్ తినాలి అండ్ ఇన్సులిన్ కూడా వేసుకోవాలి. ఇంజెక్షన్ వేసుకుంటుంటే హీరోయిన్ వచ్చి హీరోని వెనక నుండి హగ్ చేసుకుంటుంది. తన పేరు కోయ్. తనతో పాటు తన పెట్ డాగ్ లక్కీని కూడా పిలుచుకొచ్చుంటుంది. అప్పుడు కోయ్ డేకి ఒక చిన్న బాబు ఉన్న గిఫ్ట్ ని ఇస్తుంది, ఎందుకంటే తను ప్రెగ్నెంట్ అని డేకి చెప్పడానికి. అంతలో డే ఫ్రెండ్ అయిన మార్కస్ వస్తాడు. షూటింగ్ లో మీ కుక్క కోసం డైరెక్టర్ వెయిట్ చేస్తున్నాడు రా రా అని అంటాడు. లక్కీని డే షూటింగ్ కి ప్రిపేర్ చేస్తుంటాడు. ఇప్పుడు కెమెరా ఆన్ అయ్యాక లక్కీ స్విమ్మింగ్ పూల్ లోకి జంప్ చేయాలి. డే విజిల్ వేస్తాడు. విజిల్ వేస్తే జంప్ చేయాలని లక్కీకి ఒక సిగ్నల్. సో చెప్పినట్లే జంప్ చేస్తుంది లక్కీ. ఒక్క షాట్ లోనే కరెక్ట్ గా చేసేస్తుంది. లక్కీతో ఆ షూటింగ్ కంప్లీట్ అవుతుంది. షూటింగ్ కంప్లీట్ అయ్యింది కాబట్టి నెక్స్ట్ డే ఆ స్విమ్మింగ్ పూల్ ని క్లీన్ చేయమని డేకి చెప్పుంటారు. డే స్విమ్మింగ్ పూల్ లో ఆడుకుంటూ లక్కీతో ఇలా అంటాడు, బాల్ విసిరేసి తీసుకురా అంటాడు. ఆ బాల్ కాస్త జనరేటర్ ఉన్న రూమ్ లోకి వెళ్తుంది. ఆ బాల్ కోసం లక్కీ అక్కడికి వెళ్తుంది. అప్పుడు మనకి ఒక న్యూస్ పేపర్ ను చూపిస్తారు. వరదలు వచ్చి జూలో నుంచి ఒక ముసలి తప్పించుకుంది అని న్యూస్ పేపర్ లో ఉంటుంది. అప్పుడే మార్కస్ ఆ జనరేటర్ రూమ్ లోకి వచ్చి మోటార్ ని ఆన్ చేసి లక్కీని బయటికి తీసుకొస్తాడు. మోటార్ ఆన్ అవ్వడం వల్ల స్విమ్మింగ్ పూల్ లో వాటర్ కొంచెం కొంచెంగా తగ్గుతుంటుంది. డే కింద పడేసిన బ్యాగ్ ని తీసుకుని పూల్ పక్కన పెడతాడు మార్కస్. ఆ బ్యాగ్ ని ఎత్తుతున్నప్పుడు బ్యాగ్ పైన ఉన్న చిన్న బాక్స్ స్విమ్మింగ్ పూల్ లో నుంచి వచ్చే వాటర్ కెనాల్ లోకి పడిపోతుంది. మార్కస్ డే దగ్గర పూల్ లో వాటర్ రిలీజ్ చేసేసా, సో నువ్వు త్వరగా బయటకు రా అని చెప్పి లక్కీని ఒక పోల్ కి కడతాడు. చాలా డేస్ షూటింగ్ లో వర్క్ చేసి డే చాలా అలసిపోతాడు కాబట్టి వాటర్ లోని ఫ్లోటర్ పైన పడుకుంటాడు. ఇన్సులిన్ వేసుకునే టైం అవుతుంది కాబట్టి మార్కస్ ఒక టేబుల్ పైన ఒక ఇంజెక్షన్ పెడతాడు. Marcus next three months foreign కి వెళ్ళబోతున్నాడు. సో తను ఫ్లైట్ టైం అవుతుంది కాబట్టి రిమైనింగ్ వర్క్ డేని ఫినిష్ చేయమంటాడు. అలా చేయాలంటే ఒక పిజ్జా అయినా కొనివ్వు అని డే అంటాడు. ఇదిగో పిజ్జా అని ఒక టేప్ విసురుతాడు. అది వాటర్ లో పడుతుంది. ఇక మార్కస్ అక్కడి నుంచి వెళ్లే ముందు డే కోసం పిజ్జాని ఆర్డర్ చేస్తాడు. వాటర్ రిలీజ్ చేసిన విషయం మర్చిపోయిన డే అక్కడే నిద్రపోతాడు. లక్కీ అరవడం చూసి డే నిద్ర లేచి చూస్తే స్విమ్మింగ్ పూల్ లో వాటర్ చాలా తగ్గిపోయి ఉంటుంది. నిచ్చెన లేదు కాబట్టి స్విమ్మింగ్ పూల్ లో ఉన్న లైట్స్ పట్టుకొని పైకి ఎక్కడానికి ట్రై చేస్తాడు. చెయ్యి స్లిప్ అయ్యి తన వేలి గోరు విరిగిపోతుంది. డే తన ఫోన్ ని ఒక తాడుతో తీయాలి అని అనుకుంటాడు, కానీ కుదరదు. అప్పుడే కోయి ఫోన్ చేస్తుంది. ఆ వైబ్రేషన్ కి ఫోన్ కొంచెం కొంచెంగా మూవ్ అవుతుంది. ఫోన్ క్యాచ్ చేయడానికి రెడీగా ఉంటాడు. అంతలో ఇంకొక వైపు లక్కీ కాలు జారి పూల్లో పడిపోతుంది. తనని కాపాడాలని అక్కడ ఉన్న ఫ్లోటర్ ని యూజ్ చేసి లక్కీని కాపాడుతాడు. అప్పుడు డే ఫోన్ కింద పడిపోతుంది, కానీ వాటర్ లో పడదు, ఎందుకంటే ఆ ఫోన్ చార్జర్ కి కనెక్ట్ అయి ఉంటుంది. డే ఫాస్ట్ గా స్విమ్ చేసుకుని ఫోన్ దగ్గరికి వెళ్తాడు. వాటర్ ఇంకా కిందకి దిగడంతో ఆ ఫోన్ కూడా అందదు. డే ఆ ఫోన్ ఎగిరి పట్టుకోవడానికి ట్రై చేస్తాడు, కానీ అది మిస్ అయి వాటర్ లో పడిపోతుంది. లోపల పడిన ఫోన్ ని తీసుకొచ్చి చూసే లోపు అది స్విచ్ ఆఫ్ అయిపోతుంది. వాటర్ ని కంట్రోల్ చేయడానికి టనల్ కి ఒక క్లాత్ తో గట్టిగా కడతాడు. కరెక్ట్ గా అదే టైం కి పిజ్జా డెలివరీ బాయ్ అక్కడికి వస్తాడు. అది గమనించి పైకి రావాలని ట్రై చేస్తాడు, కానీ డే దగ్గర ఉన్న చైన్ ఆ టనల్ డోర్ కి ఇరుక్కుంటుంది. అక్కడ ఉన్న డాగ్ ని చూసి డెలివరీ బాయ్ ఓనర్ వస్తాడు అని అక్కడే పిజ్జా పెట్టి వెళ్ళిపోతాడు. డే ఆ చైన్ రిలీజ్ చేసుకుని వచ్చి చూస్తే అక్కడ ఎవరు ఉండరు. ఇంకెవరైనా వస్తారేమో అని అలానే ఆ ఫ్లోటర్ పైన నిద్రపోతాడు. కోసేపు తర్వాత అక్కడికి కోయి వస్తుంది. డే నిద్రపోవడం చూస్తుంది. అప్పుడే లక్కీ అరవడం మొదలు పెడుతుంది. నిద్రపోతున్న డే కళ్ళు తెరిచి చూస్తే కోయి స్విమ్మింగ్ పూల్ లో డైవ్ చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తుంది. డే జంప్ చెయ్యకు అని అరిచిన వెంటనే కోయి ఆగడానికి ట్రై చేస్తుంది, కానీ కోయి కాలు జారి స్విమ్మింగ్ పూల్ లో పడిపోతుంది. అప్పుడే తన తలకి బలమైన దెబ్బ తగులుతుంది. కోయి వాటర్ లోనే అన్కాన్షియస్ అయిపోతుంది. డే తనని ఫ్లోటర్ పైన పడుకోబెడతాడు. డే హెల్ప్ కోసం గట్టి గట్టిగా అరుస్తాడు, కానీ అక్కడ చుట్టుపక్కల ఎవరు ఉండరు. అలానే నైట్ అవుతుంది. అప్పుడు సడన్ గా లక్కీ అరవడం మొదలు పెడుతుంది. ఎందుకు అరుస్తున్నాడు అని డే లక్కీ వైపు చూస్తే ఒక ముసలి లక్కీ వైపు వస్తుంటుంది. అప్పుడే డే లక్కీని సైలెంట్ గా ఉండు అని అంటాడు. అప్పుడు ఆ ముసలి కొన్ని పైప్స్ పైన నడుస్తూ జారి స్విమ్మింగ్ పూల్ లో పడిపోతుంది. డే ఆ ముసలి ఎక్కడ ఉందో చూస్తూ నైట్ అంతా నిద్రపోకుండా కోయిని కాపాడుకుంటూ ఉంటాడు. మార్నింగ్ అయ్యేసరికి పూల్ లో వాటర్ అంతా ఎంటీ అవుతుంది. ఇంకొక సైడ్ ముసలి పడుకొని ఉంటుంది నోరు తెరుచుకొని. ఇంకోవైపు కోయికి బ్లడ్ ఆగకుండా వస్తుంటుంది. ఏదైనా చేయాలని అంతా చూస్తాడు. అప్పుడే మార్కస్ విసిరిన టేప్ గుర్తొస్తుంది. అది ముసలి నోట్లో ఉంటుంది. ఇంకో దారి లేక ఆ టేప్ ని తీయాలని అనుకుంటాడు. దగ్గరకు వెళ్లి చెయ్యి పెడుతున్న టైంలో ఆ ముసలి నిద్రలేస్తుంది. అది నోరు మూసే లోపు ఆ టేప్ ని తీసుకుని ఎస్కేప్ అవుతాడు. ఒక క్లాత్ ని పెట్టి ఆ టేప్ తో బ్లడ్ ఆగేలా చేస్తాడు. కోయి మెడలో ఉన్న లాకెట్ ని యూజ్ చేసుకుని వాటర్ వెళ్లే టనల్ డోర్ ని ఓపెన్ చేస్తాడు. అక్కడ ముసలి ఉంది కాబట్టి త్వరగా బయటపడాలి అని కోయి డే ఇద్దరు కలిసి ఆ టనల్ ద్వారా బయటకు వెళ్ళాలి అని అనుకుంటాడు. కానీ వీళ్ళకన్నా ముందు ఆ ముసలి ఆ టనల్ లోకి వెళ్తుంది. అక్కడే ఉన్న సోఫాని యూజ్ చేసుకుని పూల్ పైకి ఎక్కడానికి ట్రై చేస్తాడు. కానీ కుదరదు. ఏదో ఒక రిస్క్ తీసుకొని బయటపడాలి అని ఆ టన్నల్లోకి వెళ్తాడు. లోపలికి దిగగానే రెండు ద్వారాలు కనిపిస్తుంది. సరే అని ఏదో ఒక వైపు వెళ్తాడు. అక్కడి నుంచి బయటకి దారి ఉంటుంది. కానీ ఆ గేట్ కి లాక్ వేసుంటారు. పైన ఉన్న మిర్రర్ లో రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. స్విమ్మింగ్ పూల్ లో ఉన్న కోయి దగ్గరకు ముసలి వస్తుంటుంది. అది గమనించిన డే వెంటనే అక్కడి నుంచి పరిగెడతాడు. ముసలి కోయిని అటాక్ చేసే లోపు డే వచ్చి కాపాడుతాడు. ఇక్కడితో ఈ పార్ట్ ని ఎండ్ చేద్దాం. ఈ వీడియో కంటిన్యూషన్ చూడాలి అనుకుంటే పార్ట్ టూ లో ఉన్న వీడియోని చూడండి.